ప్రభునందు ప్రియ యవనస్తులారా, LIGHT OF BIBLE channel నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఈనాటి youth special class, youth for Jesus Christ as a part of Bible college, Bible కాలేజ్లో భాగంగా మరి ఈరోజు యవనస్తుల కోసం ప్రత్యేకంగా ఏర్పరిచినటువంటి క్లాస్ కొరకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృపలో దయలో మరి అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. అయితే దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియ యవనస్తులారా, మరి ఈరోజు మనం దేవునిలో ఒక ప్రత్యేకమైన ఆత్మఫలం ఎలా కలిగి ఉండాలి అన్నది మనం తెలుసుకోబోతున్నాం. మరి ఆత్మఫలాలు అనగానే దేవుని యందు విశ్వాసం ఉంచుతూ, యేసుక్రీస్తు రక్షణలో కొనసాగుతూ, ఆయన స్తుతిస్తూ, ఆయన చెప్పిన మాట వింటూ జీవించేవారు, ఆత్మీయంగా ఇంకా అభివృద్ధి చెందాలనుకున్నవారు ఖచ్చితంగా కోరుకోవాల్సిన కోరిక ఏంటంటే ఆత్మఫలాలు కలిగి ఉండాలి అని. మరి ఆత్మఫలాలు కలిగి ఉండడం అనేది దేవుని నిజమైన ప్రేమకు, ఆయన ఉద్దేశాలకు, ఆయన చిత్తానికి ఒక సాక్ష్యం ఇస్తూ జీవించడానికి ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుందన్నమాట. మరి ఆత్మఫలాలు లేకుండడం అంటే ఏంటంటే, చూడండి, ఒక ఫలాన్ని మనం చూసినప్పుడు ఫలం లోపల ఉన్న పల్ప్ అంతా ఏమీ లేకుండా జస్ట్ పైన ఒక పీల్ మాత్రమే, అంటే పైన కవర్, ఆ తోలు మాత్రమే ఉంటే ఎలా ఉంటుందో, ఈ ఆత్మ ఫలాలు లేని యొక్క హృదయం, జీవితం ఆత్మ ఫలాలు లేని ఒక మనిషి లేదా విశ్వాసి ఇలాగే ఉంటాడు. మరి విశ్వాసి అనగానే ఖచ్చితంగా ఈ ఆత్మ ఫలాలు కలిగి ఉండాలి. యేసుక్రీస్తు నేను నమ్ముకున్నాను అన్న అక్క అని అంటా ఉంటారు కదా. మరి అలా చెప్పే ప్రతి ఒక్కరూ ఈ ఆత్మఫలాలు లేకపోయినట్లయితే కేవలం దేవుని యందు విశ్వాసం ఉంది అని చెప్పుకుంటున్నారు, కానీ దానికి తగిన ఫలాలు అనేవి లేకుండా బ్రతుకుతున్నారు. ఈ ఆత్మ ఫలాలు విశ్వాసం ఎవరైతే ఉంచగలుగుతారో యేసుక్రీస్తునందు, ఆయన శిలువ రక్షణలో విశ్వాసం ఉంచాలి. ఆయన ఎల్లవేళలా స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఆయన మాట ప్రకారం జీవిస్తూ ఉండాలి. మరి ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో వారిలో ఈ ఆత్మ ఫలాలు అనేవి దేవుని ఆశీర్వాద కారణంగా మరి ఉంటా ఉంటాయి అన్నమాట. మరి ఈరోజు ఏ ఆత్మఫలం కలిగి ఉండాలని చెప్పబోతున్నానంటే సంతోషం. మరి 9 ఆత్మఫలాల్లో ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, విశ్వాసం, ఆశా నిగ్రహం, దీర్ఘశాంతం, ఇలా కొన్ని ఉన్నాయి కదా ఆత్మఫలాలు. మరి ఈ ఆత్మఫలాల్లో చాలా ముఖ్యమైన ఆత్మఫలము సంతోషం. మరి ఎవరు కూడా దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి దేవుని విలువైన దయాశీర్వాదాన్ని సొంతం చేసుకోవాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. నేను మాత్రమే కాదు కానీ మరి అంతకు మించి పరిశుద్ధాత్మ ఎంతగానో కోరుకుంటూ ఉంది. పరిశుద్ధాత్మ అనగానే దేవుని ఆత్మ. మరి మీరు ఎప్పుడైతే ఇటు రీతిగా దేవుని వాక్యాలు వినడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారో మిమ్మల్ని చూసి దేవుడు ఆనందిస్తూ ఉంటాడు. దేవుడు ఆనందించడం ప్రారంభించాడంటే మీకు ఆశీర్వాదం అనేది మొదలవుతూ ఉంటుంది. ఆత్మీయంగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. మరి భౌతికంగా కూడా మిగిలిన విషయాల్లో కావాల్సిన సహాయం దేవుని నుంచి తప్పకుండా అందుతుంది. అందుకని దేవుని వాక్యాన్ని వినడం ప్రారంభించినప్పుడు చివరి వరకు వినడం అనేది మనకి ఎంతో ఆశీర్వాదం అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంకా మనకి లోకంలో చాలా ఇతరత్ర పనులు చాలా భయపడిపోతూ వాళ్ళకి వీళ్ళకి తెగ హైరాణ పడిపోతూ చేసేస్తూ ఉంటాం కదా. మరి అంతకుమించి దేవుని పని ఇంకా జాగ్రత్తగా, ఇంకా భయంతో, ఇంకా శ్రద్ధగా, ఆసక్తితో చేస్తూ ఉండాలి. ఆయన కార్యక్రమాల్లో అదే విధంగా పాల్గొంటూ ఉండాలి. మరి వీడియో చివరి వరకు కూడా మెసేజ్ పూర్తిగా విని దేని విలువైన ఆశీర్వాదాన్ని పోగొట్టుకోకుండా పొందుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఈ సంతోషం అనేటువంటి ఆత్మఫలం మనకి ఎందుకు ఉండాలి అంటే, దీనివల్ల మనకున్న లాభాలు ఏంటి అంటే, ఎవరి హృదయంలో అయితే ఈ సంతోషం అనే ఆత్మఫలం ఉంటుందో వారు పాపానికి దూరంగా ఉంటా ఉంటారు. పాపం చేయడానికి ఇష్టపడరు. దేవుని యందు సంతోషిస్తూ, అంటే దేవుని వాక్యం వింటూ, దేవుని స్తుతిస్తూ, దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఎవరైతే సంతోషంగా ఉండాలని ఆశపడతా ఉంటారో, ఈ విధంగా విశ్వాసాన్ని వృద్ధి చెందించుకుంటూ ఉంటారో వాళ్ళు ఇంకా ఇంకా దేవుని బట్టి సంతోషం అనేది ఉంటా ఉంటుంది. అలా ఉండడం వల్ల పాపం చేయడానికి మనసు అనేది రాదు. పాపపు ఆలోచన కాకుండా మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. దేవుని కోసం జీవించాలి. హరే, దేవుడు మన కోసం సిలువకు అప్పగింపబడి తన ప్రాణాన్ని త్యాగం చేశాడు, ఎన్నో శ్రమలు అనుభవించాడు. అలాంటి ఆయన కోసం మనం పని చేయాలి. అలాంటి ఆయన కోసం మనం మంచి లక్షణాలు కలిగి ఉండాలి. ఆయన స్వభావం ఇది అని మనలో అనేక మందికి చూపిస్తూ ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన కోసం జీవించాలి, ఆయన కోసం పని చేయాలి. మరి కుటుంబాన్ని నడిపించుకునే విషయంలో అయినా సరే, ఉద్యోగం చేసే విషయంలో అయినా సరే, వ్యాపారం చేసే విషయంలో అయినా సరే ఆయనకి ఎలా ఇష్టమో అలాగే చేయాలి. మరి వాటి విషయంలో ఎలా బాధ్యతలు నిర్వర్తిస్తే దేవుని నామానికి మహిమ వస్తుందో ఆ విధంగానే చేయాలి తప్ప నా సొంత కోరికలను బట్టి, నా సొంత ఆశలను బట్టి చేయకూడదు అని అనుకుంటూ మనకున్న ప్రతి పని, మనకున్న ప్రతి ఒక్క బాధ్యత, ప్రతి విషయంలో అట్టురీతిగా మంచిగా ఆలోచిస్తూ మరి మనం జీవిస్తూ ఉంటాము. అప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో ఈ సంతోషం అనేటువంటి ఆత్మఫలం ఉంది అని అర్థం అనమాట. మరి ఎవరైతే అలా ఉండలేకపోతున్నారో అనేకమైన లోక విచారాల చేత, బాధల చేత, కుటుంబంలో వీళ్ళ వల్ల నాకు మనశ్శాంతి లేదు, వీళ్ళ వల్ల నేను బాధపడుతున్నాను, వీళ్ళు నన్ను హింసిస్తున్నారు అనుకుంటూ ఎప్పుడు అవే ఆలోచిస్తూ ఉంటాము. మరి ఎక్కువగా దేవునిలో సంతోషించడం కన్నా వ్యాపారాలకు, ఉద్యోగాలకు, కుటుంబం మూలాన వచ్చే ప్రేమ పొందుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఎప్పుడైతే ఉంటా ఉంటామో, లేదా ఇతరితర వాటి విషయంలో లోకుల్లో మరి ఆనందించడం కోసం ప్రయత్నిస్తూ ఉంటాము. మరి వాళ్ళకి ఇంత కాస్ట్లీ మేడ ఉంది, మనకు లేదు, వాళ్ళు చూడు ఎప్పుడు ఇంత కాస్ట్లీ వస్త్రాలు ధరిస్తారు, మనకేమున్నాయి అనుకుంటూ అలాగా సంతృప్తి లేకుండా జీవిస్తూ ఉంటాము.
ఆత్మ నలిగిపోతుంది అని అర్థం అనమాట. అంటే ఆత్మలో ఉండాల్సిన జీవం సరిగ్గా లేదు, అంటే ఆత్మలో ఉండాల్సిన సంతోషం లేదు. ఆ ఆత్మలో ఉండాల్సిన సంతోషం ఎప్పుడు వస్తుంది అంటే దేవునిలో ఉన్నప్పుడే వస్తుంది. ఎప్పుడైతే దేవునిలో ఎక్కువ ఇన్వాల్వ్ అవుతూ ఉంటామో, దేవుని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటామో, మరి మన ఆలోచన విధానం అనేది బాగుంటుందన్నమాట. అంటే ఎప్పుడూ దేవునిలో ఆనందిస్తూ ఉంటాము, సంతోషిస్తూ ఉంటాము. దేవుని కార్యక్రమాల్లో ఒక సంతృప్తి అనేది ఉంటా ఉంటుందన్నమాట. ఆయన కోసం పనిచేసే విషయంలో ఒక సంతృప్తి ఉంటా ఉంటుంది. ఆయన బట్టి అతిశయిస్తూ ఉంటాము. దేవుడు మాకు అన్నీ ఇచ్చాడు, కావాల్సినవన్నీ ఇచ్చాడు, మాకు ఇంకా ఏం అవసరమో ఏం కావాలో నిజంగా ఆయన తెలిసి ఉన్నాడు. ఆ సమయంలో ఖచ్చితంగా మాకు అవసరమైంది, కావాల్సింది అని నామ మహిమ నిమిత్తం, మా ఆశీర్వాదాల నిమిత్తం, ఇతరులు ఒక సాక్ష్యం ఇవ్వడం కోసం తప్పకుండా మాకు అవసరమైన అన్నింటిని కూడా దయచేస్తాడు అని అనుకుంటూ మంచిగా ఆలోచిస్తూ ఆనందిస్తూ ఇతరులకి కీడు చేయకుండా, దేవుని దృష్టికి పాపం చేయకుండా బ్రతుకుతూ ఉంటాం అన్నమాట. అందుకోసం మనము ఈ సంతోషం అనేటువంటి ఆత్మఫలం కలిగి ఉండాలి. యవనస్తులు ఎక్కువ ఈ ఆత్మఫలాలు లేకుండా, దేవునిలో పరిశుద్ధత లేకుండా, దేవునిలో తక్కువ గడుపుతూ ఉంటూ లోకంలో ఎక్కువ ఆనందిస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ తప్పుడు మార్గంలో నడుస్తూ ఉంటారనమాట. ఎక్కువ బలహీనతలు వాళ్ళని ఆవరిస్తూ ఉంటాయి. ఎప్పుడూ ఏదో లేదు అన్న ఒక సంతృప్తి లేని జీవితం జీవిస్తూ ఉంటారు. లేదా ఆపోజిట్ సెక్స్ వాళ్ళతో ప్రేమ కలిగి ఉండాలి, ఈ వయసులో అందరూ చేస్తున్నారు, సో అది ఒక ప్రెస్టేజ్, మాకు వయసు ఉంది కదా మేమెందుకు చేయకూడదు, మేమెందుకు సిగరెట్ తాగుతూ ఎంజాయ్ చేయకూడదు, మేమెందుకు సినిమాలకు వెళ్తూ ఎంజాయ్ చేయకూడదు, మేమెందుకు రకరకాల బ్యూటిఫుల్ ప్లేసెస్కి వెళ్తూ ఎంజాయ్ చేయకూడదు, మేమెందుకు రకరకాల రేసుల్లో రకరకాల గేమ్ షోలో ఉంటూ రకరకాల దేవునికి అంత మహిమ తీసుకున్నటువంటి వాటిల్లో ఏదో పొందుకోవాలి, ఏదో విజయం సాధించాలి అని దేవుడు లేకుండా ఉన్న లక్ష్యాల విషయంలో ఆసక్తి చూపిస్తూ గడిపేస్తూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళ ఆత్మలో నిజమైన ఆనందం, సంతోషం అనేది ఉండదు. ఆ విధంగా చెడుగా ఆనందించడం నేర్చుకుంటూ ఉంటారు. చెడు ఆలోచనలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇక్కడ కీడు చేయాలనో, లేదా తమకు తమకు కీడు చేసుకోవాలనో, హాని చేసుకోవాలనో, ఇతన్ని చంపేయాలనో, ఇతరుల మీద పగ తీర్చుకోవాలనో, ఇలా ఎక్కువ చెడు ఆలోచన చేస్తూ సాతానికి దగ్గర అవుతూ దేవునికి దూరం అవుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క యవనస్తుడు సంతోషం అనే ఆత్మఫలం కలిగి ఉండాలి. అప్పుడు నిజంగా ఎంత కష్టమైనా ఎంత శ్రమైనా సరే దేవునిలో ధైర్యం కలిగి ఉండి మరి లోకాన్ని బట్టో సాతాన్ని బట్టో భయపడకుండా ఇంకా ఇంకా పట్టుదల కలిగినటువంటి ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ ఫలిస్తూ మరి ప్రతి సమస్యని కూడా దేవుని జ్ఞానం ద్వారా తప్పించుకుంటూ ఆ సమస్యని పరిష్కరించుకుంటూ మరి సమర్థవంతంగా యవనస్తులు తమ జీవితంలో ఎదుగుతూ ఉంటారు. తమ జీవితాన్ని ఆ విధంగా చక్కపరుచుకుంటూ ఉంటారు. తగిన సమయంలో మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటారు, మంచి జీవిత భాగస్వాములు పొందుకుంటూ ఉంటారు. ఇలా దేవుని ద్వారా ఆశీర్వాదం పొందడం అనేది నిజంగా ఆత్మలో ఆనందం కలిగి ఉండడం అన్నమాట. ఆ విధంగా దేవునిలో సంతోష హృదయం కలిగి ఉండాలి. మరి ఎప్పుడైతే లోకాన్ని బట్టి బాధపడుతూ దుఃఖిస్తూ ఉంటామో మరి ఖచ్చితంగా మన ఆలోచనలు అనేవి మంచిగా ఉండవు, మనం నడిచే మార్గం అనేది బాగోదు, దాన్నే ఆత్మ నలిగిపోవడం అని అంటూ ఉంటారు. మరి వాక్యానికి సంబంధించి ఆ రిఫరెన్స్ సామెతలు గ్రంథము 15వ అధ్యాయము 13వ వచనం నోట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అక్కడ ఏముందంటే, సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖం వల్ల ఆత్మ నలిగిపోవును. మరి ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తూ ఆనందిస్తూ సంతోషిస్తూ ఉంటామో మన ముఖంలో ఉండాల్సిన మంచి తేజస్సు, మంచి ఆనందం అనేది ఉంటుందన్నమాట. నవ్వు అనేది ఉంటుంది. ఆ నవ్వు చూసిన ఇతరులు కూడా వాళ్ళు ఉత్సాహంగా దేవుని సంతోషించడానికి ప్రోత్సాహం పొందుకుంటూ ఉంటారు. మనం ఎప్పుడు దుఃఖిస్తూనో, కోపంగా ఉంటూనో, గొడవలాడుతూనో, మన ఫేస్ చిరాగ్గా ఉంటూనో ఉంటే మరి ఇతరులకి ఉండాల్సిన ఆశీర్వాదం కానీ క్షేమం కానీ తగ్గిపోతూనో ఉండకుండా ఉండడమునో జరుగుతూ ఉంటుందన్నమాట. మనం వాళ్ళకి ఇన్స్పిరేషనల్గా ఉండలేం. ఈ విధంగా మనసులో దుఃఖాన్ని కలిగి ఉండడం వల్ల ఏంటంటే ఆత్మ అనేది నలిగిపోతూ ఉంటుంది. చెడు చేయాలన్న కోరిక మొదలవుతూ ఉంటుందన్నమాట. అంటే చెడు చేసైనా సరే ఆ సంతోషం పొందుకోవాలి, ఆనందం పొందుకోవాలని లోకం వైపు, సాతాన్ వైపు ఆలోచిస్తూ ఉంటాం. మరి ఆ విధంగా ఆత్మ పాడైపోతూ ఉంటుందన్నమాట. సో యవన కాలంలో ప్రతి ఒక్కరూ ఈ దేవుని బట్టి విశ్వాసం మూలంగా విశ్వాసంలో వృద్ధి చెందుతూ తప్పక పొందుకోవాల్సినటువంటి ఆత్మఫలం సంతోషం.
ప్రియ యవనస్తులారా, ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ సంతోషం అనేటువంటి ఆత్మఫలం కలిగి అనేక రీతులుగా మీరు ఆశీర్వదించబడాలని, అభివృద్ధి చెందాలని, దేవుని మహిమ కొరకు ఉపయోగపడాలని, అనేక మందిలో దేవుని కోసం ఒక మంచి సాక్ష్యం కలిగి జీవిస్తూ ఉజ్వల భవిష్యత్తు పొందుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. మరి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని అనేక మంది యవనస్తులకి షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి దీవెనకరంగా ఉండండి. ఇట్లు మీ ప్రియ క్రీస్తు దాసురాలు సహోదరి బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube from Vizag. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బాహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.